హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం మంగళవారం. టైం వచ్చేసి పది గంటల ఆరు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి నెల్లూరుకి ఈ కారును అయితే పంపడం జరిగి జరుగుతుందండి. నెల్లూరు ఏషియా గారికి, పేరు వచ్చేసి ఏషియా గారండి, నెల్లూరు వాసులండి. నెల్లూరు వాసులకైతే ఈ కారును అయితే అమ్మటం జరిగింది. Volkswagen Vento Highline top end variant, రెండు వేల పదకొండు కారు, రెండు వేల ఇరవై ఆరు మూడో నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. తర్వాత ఐదు సంవత్సరాలు రెన్యువల్ అయిద్దండి. ఈ కారు అరవై అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగిందండి. Petrol car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు దాకా కూడా ఇక్కడ చాలా తక్కువ తిరుగుతాయండి బండ్లు. చూసుకున్నట్లయితే ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లో ఏదో స్కూటీలు బండ్లు ఉన్నట్టుగానే నాలుగైదు కార్లు అయితే ఉంటాయి ఇక్కడ. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. ఈ కార్ని మన వాట్సాప్ గ్రూప్లో పెట్టానండి. గ్రూప్లో పెట్టిన పదే పది నిమిషాల్లో ఈ కారు సేల్ అయింది. మీరు కూడా ఒకవేళ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే చిన్న కార్లు, ఇటువంటి కార్లు ఏదన్నా ఉంటే మాత్రం ఫిక్స్డ్ రేట్లు అయితే ఉంటాయి, ఫిక్స్డ్ రేట్స్ అయితే ఉంటాయండి, బార్గెనింగ్ అయితే ఉండవు. ఒకటి ఏదన్నా నేను ఒక మ్యాటర్ చెప్పి ఈ రేటు ఫిక్స్డ్ రేట్ అని చెప్తే అది ఫిక్స్డ్ రేటే ఉంటుంది, ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. ఎందుకంటే కార్లు, క్వాలిటీ కార్ల కోసం కూడా నేను అక్కడ ఇక్కడ ఢిల్లీలో అంతే కష్టపడుతున్నానండి. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఐదు కలుపుకొని నెల్లూరు డెలివరీ ఇస్తున్నాను రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలకి. ఇదే ఫిక్స్డ్ రేట్ అని చెప్పాను నేను గ్రూప్లో. ఇదే రేటుకి నేను నెల్లూరు అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇవాళ ఈ కారు అలాగే I twenty ఒకటి అమ్మాను. అది ఒంగోలు మన వినోద్ అన్నయ్య అయితే కొనుక్కోవటం అయితే జరిగింది. రెండు కార్లు అయితే బయలుదేరుతున్నాయండి. కారుకు సంబంధించినటువంటి కీని డ్రైవర్ అయినటువంటి అన్నం ఆప్కా నామ్ భయ్యా రోహతాస్ అనే అన్నయ్యకి డ్రైవర్ ఇతను, ఈయనకి అయితే ఇవ్వటం అయితే జరిగింది.
रोहतास।
మనోడు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఎప్పుడు కూడా వీడియోస్లో ఇతను కనపడలేదు, ఎందుకంటే కొత్త డ్రైవర్ అనమాట. డ్రైవర్లు ఈ చలికి ఎవరు కూడా రావట్లేదు. ఈ డ్రైవర్కి ఇచ్చి పంపిస్తున్నాను. అలాగే నరేష్ గతంలో కూడా వచ్చిన అతనే, వెనకాల వీడియో తీసే అతను, అతను I twenty I twenty car తీసుకెళ్తున్నాను. మనోడు ఈ కారు తీసుకెళ్లి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఏడు రోజుల వ్యవధిలో ఈ కారు నెల్లూరులో నెల్లూరులో అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం సింపుల్గా చూపిస్తానండి. అన్నకి యాక్సరీస్ కూడా కొన్ని యాక్సరీస్ అయితే ఎల్ఈడి లైట్స్ కానీ ఇవి వేపించడం జరిగిందండి. ఎల్ఈడి లైట్స్, అలాగే ఫుల్ మ్యాటింగు, అలాగే డోర్ వైజర్స్ వేయించానండి. లోన రెడ్ కలర్ అన్ని కార్లకు గానే అన్ని కార్లకు వేపించినట్టుగానే ఈ కారు కూడా రెడ్ కలర్ అయితే వేపించడం అయితే జరిగింది. చూడొచ్చు. టైర్స్ ఫ్రంట్ వంద శాతం, ఎనభై శాతం, తొంభై శాతం ఉన్నాయి, వెనకాల యాభై శాతం ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. సిల్వర్ కలర్ కార్ అండి. భయ్యా డిక్కీ ఓపెన్ కరోనా. అన్నకి రెడ్ కలర్ వాళ్ళ వేరే బండ్లు ఉన్నాయంట, వాటికి కూడా రెడ్ కలర్ వేసుకోవాలన్నా నాకు పెయింట్ డబ్బాలు పంపించవా అంటే పంపించడం అయితే జరుగుతుంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు.
అలాగే ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చండి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. మాట్లాడలేకపోతున్నాం, చలి చలిగా ఉంది, నా మాట మొత్తం నత్తి నత్తికి వస్తుంది. అలాగే ఫుల్ మ్యాటింగ్ అయితే వేయించడం జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే డ్యూయల్ టోన్ కలర్తో లెదర్ ర్యాపిడ్ స్టీరింగ్ కవర్ అయితే కుట్టించడం జరిగింది. ఆల్రెడీ స్క్రీన్ ఉంది, కెమెరా నార్మల్గా ఉంటే అది తీసేసి హెచ్డి రివర్స్ కెమెరా వేయించడం జరిగిందండి. ఇదండి ఈ కార్ని నేను అన్నీ కలుపుకొని రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. కార్ అయితే బయలుదేరుతుందండి. భయ్యా బయట లేకే జావు గాడి. నరేష్ మనోడు వచ్చేసి ఓకే బాయ్ I twenty తీసుకెళ్తున్నాడు ముందుండి. Cool water okay okay పని యాద భూల్ గయమై ఓకే ఓకే ఓకే. ఈ కారుకి ఎల్ఈడి లైట్స్ అయితే వేపించడం జరిగిందండి, చూడొచ్చు. అప్పటిప్పలు మారు భయ్య, చూడొచ్చు ఎల్ఈడి లైట్స్ మంచి హై క్వాలిటీ ఎల్ఈడి లైట్స్ అయితే వేపించడం జరిగింది. జాओ భయ్యా, थोड़ा ग्लास नीचे करना, सीट बेल्ट पहनो अच्छे से जा देख के। Bye, happy journey. Car అయితే బయలుదేరుతుంది, ఒకసారి చూడొచ్చండి ఎల్ఈడి లైట్స్ ఫోకసింగ్ అనేది. ఇంకొక కార్ I twenty ఉంది, అది వచ్చేసి ముందు కారు మన బస్సు వెనకాల అయితే ఉంది. I twenty వచ్చేసి అది కూడా అయితే బయలుదేరుతుంది, వెళ్ళిపోతుంది ఆ కారు కూడా. ఇదండి ఈనాటి వీడియో. ఇంకా ఐదు కార్లు అయితే అమ్మటం జరిగింది. ఒక ఎస్ క్రాసు, ఒక క్రేటా, ఒక అమేజు, అలాగే చూసుకున్నట్లయితే ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్, ఇంకొక కారు, నా మొత్తం ఐదు కార్లు దాకా అయితే అమ్మటం జరిగిందండి. ఈ రెండు మూడు రోజులు అవి కూడా అయితే బయలుదేరుతాయి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.